Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, చాలా మంది అభ్యర్థుల most requesting and demanding video వచ్చేసి, మేము చదివింది ఏ మేరకు పర్ఫెక్ట్ ఉన్నాం సార్, అసలు ఎలా తెలుసుకోవాలి? అసలు జనరల్గా మనం ఒక విషయం చదివిన తర్వాత ఏమనిపిస్తుందంటే, నాకేం గుర్తులేదు, అసలు ఏం గుర్తున్నట్టుగా అనిపించట్లేదు సార్, మరి ఎలా తెలుసుకోవాలి దీన్ని అనడానికి. సో నేను ఒక మూడు Self Check టెక్నిక్స్ అయితే నేను చెప్తానండి. సో ఈ మూడు Self Check టెక్ టెక్నిక్స్ అనేవి ఒక్కసారి చెక్ చేసుకోండి మీరు. సో మనం ఏ మేరకు పర్ఫెక్ట్ ఉన్నాం, ఎంతవరకు చదివాం, మనం చదివింది అసలు గుర్తుందా లేదా అనేది ఒక త్రీ స్టెప్ టెక్నిక్ అయితే చెప్తాను. ఫస్ట్ టెక్నిక్ వచ్చేసి ఏంటంటే, మీరు ఒక అంశం లేదంటే ఒక యూనిట్, ఒక పర్టికులర్ విషయాన్ని చదివారు. సో విషయం చదివిన తర్వాత దాని నుండి ర్యాండమ్గా ర్యాండమ్గా అక్కడ కొన్ని అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఒక యాభై క్వశ్చన్లు అయితే తయారు చేసుకోండి. యాభై క్వశ్చన్లు తయారు చేసుకుని ఒక నోట్స్ పెట్టండి సపరేట్గా. సే ఫర్ ఎగ్జాంపుల్ మెథడాలజీనో లేకుంటే ఏదో పర్టికులర్ సీడీపీనో లేకుంటే ఇంకేదో సంథింగ్ ఒక సబ్జెక్ట్ చదువుతున్నారు, ఆ సబ్జెక్ట్లో ఒక పది యూనిట్స్ ఉన్నాయనుకుందాం. ఫస్ట్ యూనిట్కి సంబంధించినటువంటి క్వశ్చన్లు మొత్తం కూడా ఫస్ట్ యూనిట్ ర్యాండమ్గా ఒక యాభై క్వశ్చన్లు సపరేట్ నోట్స్ పెట్టేసుకొని దాంట్లో రా రాసేసుకోండి. రైట్, ఫస్ట్ యూనిట్ అయిపోతుంది, సెకండ్ యూనిట్ అయిపోతుంది, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ యూనిట్కి వెళ్ళిపోయారు మీరు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నాకు అసలు ఫస్ట్ యూనిట్ చదివినట్టుగా అనిపించట్లేదు. సో అసలు చదివానా లేదా, అసలు దీంట్లో గుర్తున్నాయా లేదా, సో మరి ఎలా తెలుసుకోవాలని చూసినట్లయితే ఆల్రెడీ మనం ఆల్రెడీ ఒక నోట్బుక్ పెట్టి ఫిఫ్టీ క్వశ్చన్స్ రాసాం కదా. మనం సిక్స్త్ యూనిట్ సెవెంత్ యూనిట్లో ఉన్నప్పుడు ఒక్కసారి మీరు ఆ ఫస్ట్ యూనిట్ రాసినటువంటి యాభై క్వశ్చన్లు చేయగలుగుతున్నారా లేదా ఒక్కసారి రిపీట్ చేసుకోండి. సో చూసారంటే మీరు ఆ క్వశ్చన్లు చూసారంటే ఆ యాభై క్వశ్చన్లు దాదాపు ఒక ఫార్టీ ప్లస్ చేయగలరనుకోండి, రైట్, మీరు ఫస్ట్ యూనిట్లో చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టు లెక్క. సో లేదు యాభై క్వశ్చన్ చూసి యాభై క్వశ్చన్స్ కూడా నాకు కొత్తగా అనిపిస్తున్నాయి అనిపించారనుకోండి, మీరు ఆ ఫస్ట్ యూనిట్లో పర్ఫెక్ట్గా లేనట్టు. సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఫస్ట్ టెక్నిక్ అండి. అండ్ సెకండ్ టెక్నిక్ ఏంటంటే అసోసియేటెడ్ రీకాలింగ్. అసోసియేటెడ్ రీకాలింగ్ అంటే ఏంటి, మన ఫస్ట్ యూనిట్లో ఒక పర్టికులర్ ఏదో ఒక టాపిక్ చదివాం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక యూనిట్లో నాకు ఎన్సీఎఫ్ అనేది వచ్చింది, National Curriculum Framework two thousand five అనేది వచ్చింది. సో నేను చదివే క్రమంలో నాకు ఈ విషయం అనేది ఫిఫ్త్ యూనిట్లో, సిక్స్త్ యూనిట్లో అండ్ టెన్త్ యూనిట్లో వచ్చింది. సో వచ్చినప్పుడు రైట్ మీకు వెంటనే స్ట్రైక్ కావాలి, నీ పర్టికులర్ టాపిక్ ఏదైతే ఉందో ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ నాకు ఫస్ట్ యూనిట్లో వచ్చింది. సో లేదంటే ఒక అరిస్టాటిల్ గురించి వచ్చింది, లేదంటే ఒక మ్యాథమెటిషియన్ గురించి ఇక్కడ చదివిన తర్వాత ఎక్కడో వచ్చింది.
సో వచ్చిన తర్వాత ఈ పర్టికులర్ టాపిక్, ఈ పర్టికులర్ విషయం ఏదైతే ఉందో నేను ఆల్రెడీ చదివినటువంటి ఫస్ట్ యూనిట్లో ఇది వచ్చింది. సో నేను ఎంత మేరకు ఈ యొక్క వ్యక్తి గురించి లేకుంటే ఈ పర్టికులర్ విషయం గురించి నేను గుర్తు తెచ్చుకోగలనని వెంటనే రీకాల్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. సో ప్రయత్నించినప్పుడు మీకు ఆ పర్టికులర్ చదివిన విషయం రీకాల్ అయిందనుకోండి, it's well and good, మీరు ఫస్ట్ ఏదైతే ఉన్నారో ఫస్ట్ పర్ఫెక్ట్గా ఉన్నట్టుగా లెక్క. లేదు నేను రీకాల్ చేసుకోలేకపోతున్నాను అనుకోండి, సో మీరు అక్కడ ఆ విషయంలో ఏదో సంథింగ్ మిస్ అవుతున్నారు, మీ మెమరీ మీ మెమరీలోకి ఫస్ట్ పర్టికులర్ చదివినటువంటి విషయము వెళ్ళలేదు అని అర్థం అనమాట. సో ఎలా వెళ్తుందంటే తర్వాత రీజన్స్ కావచ్చు, రకరకాల టెక్నిక్స్ ఫాలో కావడంతో మనం తెలుసుకోవడానికి ఛాన్స్. ఇది సెకండ్ టెక్నిక్ అండి, associated recalling. So associated recalling చేసినట్లయితే మీరు ఆ విషయంలో పర్ఫెక్ట్గా ఉన్నట్టు. అండ్ థర్డ్ టెక్నిక్ చెప్తాను. So number of mock test attend కండి. మాక్ టెస్ట్ అంటే ఏదో పైన పైన ఉండే క్వశ్చన్లు కాదండి. సో కాంప్లెక్స్గా ఉండేటువంటి క్వశ్చన్స్, కాంప్లెక్స్గా ఉండేటువంటి క్వశ్చన్స్ క్వశ్చన్స్ ఏంటి అని చూసినట్లయితే మనకు ఆ పర్టికులర్ ఒక క్వశ్చన్ ఏంటంటే లెవెల్ త్రీ అంటుంటాం కదా, లెవెల్ త్రీలో ఉండేటువంటి క్వశ్చన్స్ మీరు కంపల్సరీ చేయగలగాలి. ఉదాహరణకు ఇంతకుముందు చెప్పినట్టు ఫస్ట్ యూనిట్లో నేను ఒక కొంత విషయాన్ని చదివాను. సో దీనికి సంబంధించినటువంటి వెరీ కాంప్లెక్స్గా ఉండేటువంటి లెవెల్ త్రీ క్వశ్చన్లు ఉండేటువంటి మాక్ టెస్ట్ అటెండ్ చేసినప్పుడు, సో జనరల్ లెవెల్ త్రీ అంటే ఏంటంటే మీకు డైరెక్ట్ క్వశ్చన్లు ఉండవు, దాంట్లో ఒక నాలుగైదు కాన్సెప్ట్లని లేదంటే ఒక నాలుగైదు అంశాలను బేస్ చేసుకుని ఒక కాంప్లెక్స్గా సంక్లిష్టంగా ఉండేటువంటి ఒక ప్రశ్న తయారు చేయబడుతూ ఉంది. సో ఆ ప్రశ్నని మీరు చేశారంటే పర్టికులర్గా ఒక స్పెసిఫిక్గా ఒక పాయింట్ అవుట్గా ఉండేటువంటి ఒక టాపిక్ అంటే ఒక విషయాన్ని మాత్రమే మనము గుర్తుపెట్టుకున్నట్టుగా కాంప్లెక్స్ త్రీ క్వశ్చన్ అంటే లెవెల్ త్రీ క్వశ్చన్ చేసినట్లయితే దాంట్లో ఉండేటువంటి అన్ని కాన్సెప్ట్లను రీకాల్ చేసుకున్నట్లయితేనే మనం ఆ లెవెల్ త్రీ క్వశ్చన్ని చే చేస్తాం. సో లేదు అనుకోండి కంపల్సరీ ఆ క్వశ్చన్ని చేయలేం మనం. సో అలా చేయలేదంటే పర్టికులర్గా ఆ విషయానికి సంబంధించినటువంటి వివిధ రకాల అంశాలు కావచ్చు, వివిధ రకాల భావనలు కావచ్చు, వివిధ రకాల అవగాహనలు కావచ్చు మన బ్రెయిన్లో లేనట్టుగా లెక్క. లెవెల్ త్రీ క్వశ్చన్లు అండి, మాక్ టెస్ట్లో లెవెల్ వన్ లెవెల్ టూ కాదండి, మాక్ త్రీలో లైక్ మాక్ టెస్ట్లో మనకి లెవెల్ త్రీ క్వశ్చన్లను డెఫినెట్గా చేయగలగాలి. అలా చేస్తేనే సంబంధిత విషయానికి సంబంధించి పూర్తి స్థాయి అవగాహన, పూర్తి స్థాయి మనకు మెమరీ అయినట్టుగా అదేవిధంగా తెలుస్తూ ఉంటుందన్నమాట. సో డెఫినెట్గా ఈ త్రీ స్టెప్స్ అయితే ఫాలో కండి. సెల్ఫ్ చెకింగ్ టెక్నిక్స్ లేదంటే సెల్ఫ్ ఇవాల్యుయేషన్ టెక్నిక్స్ అండి ఇవి మూడు కూడా. ఇవి మూడు చేశారంటే నేను నా సబ్జెక్ట్లో నేను చదివిన విషయంలో ఎంత మేరకు పర్ఫెక్ట్గా ఉన్నామనేటువంటి విషయం మీకు వెరీ క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. సో ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అనేవి మన ఈ ఛానల్ నుండి అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా ఇంకా మనకి డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉన్నాయి డిఎస్సికి, టెట్కి, అదేవిధంగా రకరకాల డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి. అదేవిధంగా మన ఛానల్ పేరుతోటి Whatz Behind అనే ఛానల్ పేరుతోటి ప్లే స్టోర్లో యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. రిజిస్టర్ చేసుకుని లాగిన్ కండి, డెమో వీడియోస్ చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. So I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.